ఉద్యమాలకు ఊపిరిగా, సమరయోధులకు ఆయుధంగా నిలిచింది మన జాతీయ జెండా. అది మన అస్తిత్వానికి చిహ్నం, మన పౌరుషానికి ప్రతీక. నేడు ఇంటింటా దేశవ్యాప్తంగా ఎగురుతున్న మువ్వన్నెల జెండాకు తెలుగువాగాడు రూపకల్పన చేయడం మనకు ఎంతో గర్వకారణం. తెలుగువారి గౌరవాన్ని సమున్నతంగా నిలబెట్టారు పింగళి వెంకయ్య. దేశ విదేశాలలో తెలుగువారి ప్రతిష్టను ఇనుమడింపచేశారు ఆయన. తరతరాలకు తరగని పేరు ప్రఖ్యాతులను ఆర్జించి పెట్టారు. దేశమనుగడకు మూలమైన త్రివర్ణ పతాకాన్ని అందించారు. అటువంటి పింగళి వెంకయ్యకు ఫోరం ఫర్ బెటర్ బాపట్ల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించారు.
రేపు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఈరోజు పింగళి వెంకయ్య గారు, జాతీయ పతాక రూపకర్త అయిన పింగళి వెంకయ్య గారిని మనం స్మరించుకుంటూ మా పాఠశాల ఏవీవి హై స్కూల్ పిల్లలందరూ కూడా.
రావాలంటే చాలా గౌరవం ఇచ్చారు నాకు. ఇక్కడ వచ్చి మన దేశంకి పెద్ద అయిన పింగళి వెంకయ్య గారు ఆయన ఇచ్చింది నేషనల్ ఫ్లాగ్ డిజైన్, దానికి చాలా గౌరవం మహసూస్ చేస్తున్నాం. అయితే అందరికీ శుభాకాంక్షలు. రేపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ముందు మన ఇక్కడ వచ్చి మళ్ళా ప్రోగ్రాం పెట్టారు సార్. Thanks అందరికీ, ధన్యవాదాలు.
ఇంటింటా రెపరెపలాడుతాం. తెలుగువారి ఖ్యాతిని దిగ్విజయం చేశారు. మొన్న జరిగిన విశ్వ క్రీడల్లో కూడా మరి మూవెన్నెల జెండా తెలుగువారి ఖ్యాతిని రెపరెపలాడింది. ఆ మహనీయుడు తెలుగువాడు కావడం, జాతీయ జెండాకు రూపకల్పన చేయడం మనందరికీ గర్వకారణం. ఆయన పంతొమ్మిది వందల పదమూడులో బాపట్ల వచ్చారు. ప్రథమాంధ్ర మహాసభలో పాల్గొన్నారు. ఆయన ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు కూడా. మరి ఆయన తెలుగువారికి ఇటువంటి గుర్తింపు, జాతి మనుగడకి, జాతి అస్తిత్వానికి చిహ్నం జెండా, ఉద్యమాలకు ఊపిరి జెండా, అటువంటి జెండాకు రూపకల్పన చేసి మరి మన ఖ్యాతిని విశ్వవ్యాప్తంగా పెంపొందింపజేశారు పింగళి వెంకయ్య.